హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి పొద్దు పొద్దున్నే ఉన్నట్టుంది, ఎర్లీ మార్నింగ్ అనుకుంటున్నారా? అవునండి, ఎర్లీ మార్నింగ్ 4కి అయితే 3కి అయితే లేచి పనంతా చేసుకొని ఇంకా 4కి అయితే రెడీ అయిపోయి పిల్లల్ని రెడీ చేసుకొని ఇంకా మేమైతే ఊరైతే వెళ్తున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకెక్కడికి వెళ్తాం. మేమైతే విజయవాడ దగ్గర ఉన్న గుణదల చర్చికి అయితే పిల్లల్ని తీసుకొని బయలుదేరామండి. 4:30కి అయితే బస్ అని చెప్పారు. బస్ స్టాండ్లో కనుక్కున్నాము బిఫోర్ డేనే 4:30కి అని చెప్పారు. ఇంకా అందుకనే 4:20కి అట్లా స్టార్ట్ అయ్యి నడుచుకుంటా వెళ్తున్నాం. 4:30 కల్లా బస్ స్టాండ్లో ఉన్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే 4:30కి కాదు 5కి బస్ అని చెప్పారు. అదేంటి అంతకుముందు రోజు 4:30 అని చెప్పారంటే ఏమో ఎవరు చెప్పారు ఏంటో అని అన్నారు. 5కి బస్సు, ఫస్ట్ బస్సు అని అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేసి ఇంకా 5కి అయితే బస్సు అయితే పెట్టారు. ఇంకా బస్సు అయితే ఎక్కాము. ఇక 5 అంటే తెలిసిందే కదా, కొంచెం కొంచెం తెల్లారుతూ ఉంటుంది. ఇంకా బస్ జర్నీ ఇంక ఎర్లీ మార్నింగ్ లేచాం కదా, ఇంకా పొద్దు పొద్దునే బస్ జర్నీ అంటే ఇంక ఎలా ఉంటుంది, ఇంకా నిద్రే నిద్ర కదా. ఎంత నిద్రపోయామో, నేనైతే నిద్రపోలేదు. ఇంకా మా పాప, బాబు, ఇంకా మా సార్ వీళ్ళందరూ అయితే బాగా నిద్ర అయితే పోయారు. చూడండి ఎట్లా నిద్రపోతున్నారంటే ఇంక ఇట్లా నిద్రపోతున్నారు, అసలు స్పృహ లేరు. అంగ అటు సైడ్ మా సారు, ఇంక ఇక్కడైతే మా అక్క, మా పాప, వెనకమాల పిల్లలు అందరూ నిద్రే నిద్ర. ఇంక నేనైతే నిద్రే పోవట్లేదండి. ఇంక ఇక్కడ అయితే ఆంధ్రాలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ మేమైతే తెలంగాణ బస్ ఎక్కాం. మా తెలంగాణ సగం దూరమే ఏంటంటే వెంకటాపురం, మా ఊరు దగ్గరనే వెంకటాపురం వరకే మాకు ఫ్రీ టికెట్ అండి. తర్వాత ఇంక మేమైతే అమౌంట్ పెట్టి టికెట్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే ఆంధ్రాలో కూడా ఫ్రీ టికెట్ ఉంది, కానీ మేమైతే తెలంగాణ కదా, తెలంగాణ కార్డు ఆంధ్రాలో అయితే పనిచేయదు. సో ఇంక ఇక్కడైతే చూడండి పచ్చటి పొలాలు ఎంత పచ్చగా ఎంత గ్రీనరీగా కనిపిస్తున్నాయి మార్నింగ్ మార్నింగ్ అనేసి ఇక్కడైతే నేను క్లిప్ తీయడం జరిగింది. చూడండి ఎంత అంటే మంచులా కురుస్తుంది, వర్షం అయితే కాదు, చల్లగా వెళ్తున్నాం కదా ఎర్లీ మార్నింగ్. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. చిన్నప్పుడు ఇలా హాలిడేస్కి ఊర్లు వెళ్ళేటప్పుడు వెనక వైపు అలా చెట్లు వెళ్తూ ఉంటాయి కదా, మనం ముందుకు వెళ్తుంటే చెట్లు వెనక్కి వెళ్తున్నాయి, చెట్లు వెనక్కి వెళ్తున్నాయి అని ఎంతమంది అనుకున్నారు. మనం ఇక్కడే ఉన్నాం కానీ చెట్లు అయితే వెనక్కి వెళ్తున్నాయని ఎంతమంది అయితే అనుకున్నారు. కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మెమోరీస్ మీకు గుర్తున్నాయా? దసరా హాలిడేస్కి ఊర్లో వెళ్ళేటప్పుడు చెట్లు కానీ ఏవైనా థింగ్స్ కానీ అలా వెనక్కి వెళ్ళేతుంటే చెట్లు వెనక్కి వెళ్ళిపోతున్నాయి, చెట్లు వెనక్కి వెళ్ళిపోతున్నాయి, నడుచుకుంటూ వెళ్తున్నాయి అని ఎంతమంది అయితే అనుకున్నారో ఒక్కసారి గుర్తు చేసుకోండి మెమోరీస్. కామెంట్ బాక్స్లో కూడా నాకు షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి విజయవాడ దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడైతే ఇది పవర్కి సంబంధించి అవన్నీ.
వాటిని ఏమంటారు, స్టేషన్ ఏదో ఏదో సంథింగ్ ఏదో ఉంటది అక్కడ. నాకైతే నేమైతే ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అలా బాగుంది కదా అని చెప్పేసి అన్నీ ఉన్నాయి, అలా చూస్తూ చూడటానికి బాగుంది కదా, మీకు కూడా చూపిద్దాం ఒకసారి అని చెప్పేసి నేనైతే వీడియో క్లిప్ అయితే తీయడం జరిగింది ఇక్కడ. ఇంకా ఇక్కడ అయితే ఇంకా విజయవాడ దగ్గరలోకి అయితే వచ్చేసాము. విజయవాడ దగ్గరలోకి వచ్చేసాం. విజయవాడ అనుకుంటా I think. Vijayawada అయితే ఇంక ఎంట్రన్స్ అయితే అయ్యాము. ఇంకా అందుకని విజయవాడని ఒకసారి చూపిద్దాం మీకు అనేసి నేనైతే వీడియో క్లిప్ అయితే తీసాము. ఇది విజయవాడ అండి. విజయవాడలో ఉన్న వాళ్ళు ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. నేనైతే మీ విజయవాడ అయితే వచ్చాను ఎస్టర్డే. ఇంక ఇక్కడ ఇంక విజయవాడలో ఇంకా అక్కడక్కడ క్లిప్స్ అయితే తీసాను. ఇక్కడ స్టాచ్యూస్ అని, అయ్యో సో సాడ్, కన్నీటి పెట్టుకోవాలన్నట్టు చూసాను కదా. ఇంక ఇక్కడైతే రైల్వే ట్రాక్, ఇంక బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తున్నాం. ఇంకా చూడండి, ఇంక ఇక్కడైతే ఏదో టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ ఏం టెంపుల్ అనేది గెస్ చేయండి. విజయవాడ వాళ్ళు ఎవరైనా ఉంటే. ఆ టెంపుల్ అయితే దాటేసి వెళ్తున్నా. ఆ టెంపుల్ ఒకసారి చూపిద్దాం అన్నట్టుగా క్లిప్ అయితే తీయడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఇవన్నీ వాల్స్కి అవన్నీ వేశారు కదా, ఇంకా అవి కూడా తీసాను అన్నమాట. ఇక్కడైతే ఈ డర్టీ వాటర్ అండి, అది బాగా స్మెల్ వచ్చింది బాబోయ్. ఇక్కడైతే స్టాచ్యూస్ అయితే బాగున్నాయి, అసలు బాగా నచ్చిందండి. మా పిల్లలైతే బాగా ఇంట్రెస్ట్గా చూసారనమాట స్టాచ్యూస్ కానీ ఇట్లా వాటర్ ఫాల్స్ ఇవైతే పెట్టారు కదా, వాటర్ ఫాల్స్ అనేవి. నేను లాస్ట్ టైం కూడా ఒకసారి సీటెట్ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఆ వాటర్ ఫాల్స్ అయితే మనకు షార్ట్ రూపంలో అయితే చూపించాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి, మన షార్ట్స్లోకి వెళ్ళి ఒకసారి అయితే చూడండి. ఇంకా ఫైనల్లీ మేమైతే ఇంకా బస్ స్టాప్కి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా బస్ స్టాప్ నుంచి ఇంకా గుణదల వెళ్ళాలంటే ఇంకా వేరే బస్ అయితే తీసుకోవాలి కదా, సిటీ బస్సు. ఇంకా సిటీ బస్ ఇంకా బస్ దిగి సిటీ బస్ స్టాప్కి అయితే వెళ్ళాము. ఇంకా సిటీ బస్ అయితే ఇంక ఎక్కాము. పిల్లలైతే చూడండి వాటర్ ఫాల్స్ అక్కడ అలా వస్తుంటే చూడ ఆంటీ తీ ఆంటీ, ఆంటీ ఇక్కడ వీడియో తీ వాటర్ ఫాల్స్ అని బిట్టు అయితే చెప్తున్నాడు అనమాట. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి. బాగా అంటే హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇట్లా వన్ డే అయినా సరే వాళ్ళకి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా. మనకు ఉన్నంతలోనే పిల్లల్ని హ్యాపీగా ఉంచాలి కదా అనేసి ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళినట్లు ఉంటుంది. మంచిగా పిల్లల కోసం కుటుంబం కోసం ప్రేయర్ చేసుకున్నట్లు ఉంటుంది. పిల్లల్ని కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారన్న ఆలోచనతో ఇంకా మేమైతే పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళామండి. పిల్లలు చూడండి అక్కడ అట్లా చూస్తున్నారు ఆ వాటర్ ఫాల్స్ అవి బాగుందండి. మార్నింగ్ టైం, నైట్ టైం ఉంటుంది కానీ మార్నింగ్ టైం అయినా సరే అక్కడ అలానే వస్తుంది కదా. పిల్లలు అయితే చూసారు. ఇంక ఇప్పుడైతే నెక్స్ట్ క్లిప్ అయితే మామూలు కామెడీ కాదండి. చూడండి అసలు ఎంతగా నవ్వుకున్నామంటే మామూలుగా నవ్వుకోలేదు. ఇక్కడైతే టిఫిన్ పెట్టించాం పిల్లలకి. గుణదల వెళ్ళిన తర్వాత బస్ దిగాని టిఫిన్ పెట్టించాము. పైన ఏంటంటే అది గ్రీన్ మ్యాట్ అనేది పైన వేశారు, వర్షానికి అనుకుంటా వేశారు. కానీ పిల్లలైతే నాకు గ్రీన్ చట్నీ, గ్రీన్ చట్నీ, అబ్బా గ్రీన్ చట్నీ అన్నారండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి.